అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గణపతి నవరాత్రులు వస్తున్నాయి కదండి. ఈ గణపతి నవరాత్రులలో గణపతిని కొంతమంది మూడు రోజులే అట్టి పెట్టుకుంటారు, కొంతమంది ఒక రోజు, కొంతమంది నాలుగు రోజులు, ఐదు రోజులు, ఎవరి ఇష్టానుసారం. అంటే తొమ్మిది రోజులు ఖచ్చితంగా ఉండాలి అన్న రూల్ అయితే లేదు, ఎవరి వెసులుబాటు వాళ్ళది. వినాయక చవితి వ్రతం అయిపోయాక గణపతిని ఎప్పుడు కదిలించాలి, ఏ రోజున కదిలిస్తే మంచిది, ఏ రోజున కదిలిస్తే అనర్థం జరుగుతుంది, ఆ విషయాలన్నీ తెలుసుకుంటూ గణపతి ఉద్వాసన మంత్రాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఆ మంత్రం చెప్పేసి గణపతికి ఉద్వాసన చెప్పేయచ్చు. అంటే మనం ఏ పని కోసమైతే మనకేదో కోరికలు ఉంటాయి కదా గణపతి చతుర్థి వ్రతం చేసుకున్నప్పుడు, ఆ ఏ ఉద్దేశం కోసమైతే మనం ఈ వ్రతం చేసుకుంటున్నామో ఆ ఉద్దేశ గణపతిని ఆవాహన చేశామో, ప్రతిష్ఠించుకున్నామో, ధూపదీప నైవేద్యాలు సమర్పించామో, అదంతా అయిపోయాక మళ్ళీ గణపతిని యథాస్థానంలోనికి పంపించేయాలి. పంపించి మన కుటుంబం మీద ఆయన ఆశీస్సులు ఎల్లవేళలా ఉండేలా చూసుకోవాలి. మన విగ్రహంలో ఉన్నటువంటి గణపతిని, అంటే మట్టి విగ్రహంతో కదా మనం పూజ చేస్తాం, దాంట్లో ఉన్నటువంటి గణపతిని మన ఇంట్లో ఉన్నటువంటి గణపతిలోనికి తిరిగి పంపించేస్తాం యథాస్థానం అంటే. అంతేగాని కైలాసంలోని కానీ కాదు. మన ఇంట్లో మనం నిత్యం పూజ చేసుకునే గణపతిని ఈ మట్టి విగ్రహంలోనికి ఆవాహన చేసి మళ్ళీ పూజ అయిపోయాక తీసుకెళ్ళి మళ్ళీ యథాస్థానంలోకి పంపిస్తాం. ఆ ఉద్వాసన మంత్రాన్ని మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అయితే మనం చూడండి, నవరాత్రులు ఆగస్ట్ ఇరవై ఏడో తేదీ బుధవారం రావడమే చాలా మంచి రోజు. కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి అని ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, ఎలాంటి దీపారాధన చేయాలి అన్నది ఆ వీడియో లింకులు కూడా ఇస్తాను కింద చూడండి. రెండు రోజులు పెట్టుకుంటాం, మూడు రోజులు, అసలు సామాన్యంగా మినిమం త్రీ డేస్ పెట్టుకుంటాం. మూడు రోజులు పెట్టుకున్నాక నాలుగో రోజు గణపతికి ఉద్వాసన చెప్పాలి. ఒకవేళ నాలుగు రోజులు పెట్టుకున్నాక ఐదో రోజు ఉద్వాసన చెప్పాలి. ఐదు రోజులు పెట్టుకుంటే ఆరో రోజు ఉద్వాసన, ఆరు రోజులు పెట్టుకుంటే ఏడో రోజు, ఏడు రోజులు పెట్టుకుంటే ఎనిమిదో రోజు, అలాగనమాట. అంటే సరి సంఖ్య బేసి సంఖ్యతో నిమిత్తం లేదు, అది గమనించవలసిన విషయం. అలాగే తొమ్మిది రోజులు పెట్టుకుంటే పదో రోజు పొద్దున్న ఉద్వాసన. ఉద్వాసన అన్నది ఎప్పుడు కూడా ఉదయం మాత్రమే చెప్పాలి, మధ్యాహ్నము సాయంకాలము చెప్పకూడదు. ఉద్వాసన అన్నది పన్నెండు గంటల లోపే చెప్పేసుకోవాలన్నమాట ఉద్వాసన అన్నది. ఇంకొకటి ఏంటంటే, మరి ఆ ఉద్వాసన చెప్పాక ఆ నాలుగో రోజు, మూడు రోజులు అట్టే పెట్టుకుంటే నాలుగో రోజు ఉద్వాసన చెప్పేస్తున్నాం అనుకోండి, ఆ రోజు మంగళవారమా, అష్టమి తిథ, షష్ఠ, శుక్రవారమా, దాంతో పని లేదు. మంగళవారం కదిలించకూడదు, శుక్రవారం నిమజ్జనం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఏమీ అది అలా అని ఏమి శాస్త్రంలో లేదు. ఆ రోజు ఏ రోజైనా పర్వాలేదు. మంగళవారము, శుక్రవారము, ద్వాదశి, షష్ఠి, ఏ రోజైనా పర్వాలేదు. రోజుతో సంబంధం లేదు, అది ఏ రోజైనా పర్వాలేదు, నిమజ్జనం చేసేసుకోవచ్చు. తొమ్మిది రోజులు అయిపోయాక పదో రోజు పొద్దున్నే నిమజ్జనం చేయాలి, ఉద్వాసన చెప్పేయాలి. అయితే ఓ ఉద్వాసన మంత్రాన్ని స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి. యజ్ఞేన యజ్ఞమయజంతి దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
ఇది ఆ మంత్రం. మామూలుగా అయితే ఇది అసలు శాస్త్రంలో ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి మంత్రం ఏంటంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి, జాగ్రత్తగా చూడండి. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ గణాధిప గణపతిం యథాస్థానం ప్రవేశయామి పూజార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఆ ఉద్వాసన మంత్రమే చెప్పుకుని గణపతి దగ్గర అక్షతలు వేసి నమస్కరిస్తాం, అంతేగాని కదిలించక్కర్లేదు. మరి మామూలుగా మనం చూడండి ఆ షోడశోపచారాలు చేస్తాం, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి అంటూ. అప్పుడు ఏం చేస్తాం, అక్షతలతోనే కదా చేస్తాం. ఉద్వాసన చెప్పేటప్పుడు కూడా అంతే అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇది ఉద్వాసన మంత్రం. అలాగే మీకు గణపతికి కూడా సంపుటీకరణ చేసే ఒక మంత్రం ఉందని చెప్పాను కదా, ఆర్థిక సమస్యలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎవరికైనా ఉద్యోగం రాకపోయినా, ఉన్న ఉద్యోగం ఏ కారణం వల్లైనా పోయినా తిరిగి సంపాదించుకోవడానికి, అలాగే అప్పుల రుణ బాధల నుంచి విముక్తి కావడానికి, అలాంటి అంటే డబ్బు సంబంధమైనటువంటి మన పొట్ట ఉదర పోషణార్థం సంబంధమైనటువంటి అలాంటి వాటికి చాలా బాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ మంత్రం ఏంటంటే మనకి మామూలుగా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా, ఈ శ్లోకం అందరికీ తెలుసు. దానికి ముందు వెనకాల కూడా ఓం గం గణపతయే నమః అని చేర్చి చదువుకుంటే దాన్ని సంపుటీకరణ అంటారు. అంటే ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. ఇలా సంపుటీకరణ కనుక చేసినట్లయితే ఏది కావాలంటే అది చేతిలోకి వచ్చి చేరుతుందన్నమాట. ఈ గణపతి నవరాత్రులు కనీసం ఈ తొమ్మిది రోజులు చేసి చూడండి, అద్భుత ఫలితాలు వస్తాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.